మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Suman TV. నేను మీ కావ్య. ఈ రోజు Palnadu జిల్లా వినుకొండ ప్రాంతంలో ఉన్నాము. వినుకొండ పట్టణంలోని సర్వే నెంబర్ 212 గల దాదాపు 15 కోట్లకు సంబంధించిన సీలింగ్ భూమిని మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గారు అక్రమ రిజిస్ట్రేషన్ చేశారని CPI ML పార్టీ వాళ్ళు నిరసన తెలియజేస్తున్నారు. దీనిపై CPIML పార్టీ వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం రండి.
మిత్రులారా, ఈ రోజున CPIML లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో వినుకొండ పట్టణంలో 212 సర్వే నెంబర్లో అది సీలింగ్ ల్యాండ్, సీలింగ్ యాక్ట్ కింద గోనుగుంట్ల వెంకటేశ్వరరావు 1976 సంవత్సరంలో వచ్చిన చట్టానికి అనుగుణంగా 1.75 సెంట్లు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి 1.75 సెంట్లు భూమిని మరి ఒక ఎస్సీ పేరుతోటి పట్టా తీసుకొని ఒక ప్రముఖ కాంట్రాక్టరు అతను మరి అతనికి ఆశ చూపి కొన్నాడు. కొన్న తర్వాత అతని దగ్గర నుంచి మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గారు కొని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వాస్తవంగా సీలింగ్ ల్యాండ్ అంటే ఎవరు కొనకూడదు, అమ్మకూడదు, ఇది చట్టం ఉంది. అయినా ఆ రోజున ఆయన ఎమ్మెల్యే గారు కాబట్టి ఆ యొక్క హోదాని, ఆ యొక్క పవర్ను ఉపయోగించుకొని చట్ట వ్యతిరేకమైన మరి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇది ఒక పారిశ్రామికవేత్త, ఒక మాజీ ఎమ్మెల్యే, కోటేశ్వరుడు ఈ విధంగా అక్రమంగా ప్రభుత్వ భూమిని కబ్జా చేయటం అనేది చాలా భావ్యం కాదని, దీని ఖరీదు దాదాపు 15 కోట్ల రూపాయలు అవుతుందని, ఇది పేదవాళ్ళకి చెందాలా లేదా ప్రభుత్వమే అనేక ప్రభుత్వ సంక్షేమ పథకాలకి, హాస్పిటల్కో, హై స్కూల్స్కో ఇంకో దానికి ఉపయోగించాలా? అలా కాకుండా మరి అతని యొక్క అధికారాన్ని, హోదాను ఉపయోగించుకొని బ్రహ్మనాయుడు అక్రమ రిజిస్ట్రేషన్ చేయడం తప్పని గత 2 నెలల నుంచి మేము కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, అలాగని ఎంఆర్ఓ గారికి, స్థానిక శాసనసభ్యులు ఆంజనేయులు గారికి అనేక మందికి వాళ్ళ అర్జీలు ఇవ్వడం జరిగింది. రెండు నెలలు అవుతున్నప్పటికీ ఈ రోజు కూడా ప్రభుత్వ అధికారులు ఎవరూ స్పందించలేదు. అందుకనే ఇవాళ ప్రజా సంఘాలు లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రిలే నిరాహార దీక్షల్ని కొనసాగిస్తున్నాం. దీనికి ఎలాంటి ప్రభుత్వ అధికారులు స్పందించకపోతే ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర వంట వార్పు పెట్టి ఈ మొత్తం కూడా రద్దయ్యి ప్రభుత్వం స్వాధీనం చేస్తున్నందుకు దశల వారీగా పోరాటాలు కొనసాగిస్తామని తెలియపరుస్తున్నాం.
రిలే నిరాహార దీక్ష శిబిరం ఇంతమంది ప్రజానీకం పేదలు ఎందుకు కూర్చున్నారో సభకు స్పష్టం. వినుకొండ పట్టణంలో సర్వే నంబర్ 212 యొక్క అసైన్మెంట్ ల్యాండ్ని, సర్ప్లస్ ల్యాండ్ అది, గోనుగుంట వెంకటేశ్వరరావు అనే ఆయన తను 5 ఎకరాల చిల్లర భూమిలో ఎకరం 75 సెంట్ల భూమిని 1976 భూ సంస్కరణల పట్టణ భూపరిమితి చట్ట ప్రకారం ప్రభుత్వానికి అప్పజెప్పిన భూమి, ఆ భూమిని 2002లో ఒక దళితులకు ఆ భూమిని ఇవ్వటం జరిగింది, డీకే పట్టాని.
ఆ భూమి డీకే పట్టా ఇస్తే ఆ డీకే పట్టాని బినామీగా మళ్ళీ ఇంకోటి సృష్టించి పర్మిషన్ లేకుండా అక్కడి నుంచి ఒక క్యాపిటలిస్టు పెట్టుబడిదారుడు ఆ భూమిని కొన్నాడు. అసలు అదే రిజిస్టర్ చేయడమే తప్పు, చేసినటువంటి ఆ భూమిని మళ్ళీ మారకం చేయడం తప్పు. ఆ చేసిన భూమిని మళ్ళీ బ్రహ్మనాయుడు గారు కొన్నాడు. ఒక శాసనసభ్యుడు చట్టాన్ని అమలు చేయాల్సిన వాడు, అందుట్లో ఈ నియోజకవర్గాల భూపరిమి చట్టానికి అంటే మొత్తం భూ సంస్కరణ చట్టానికి నియోజకవర్గానికి ఏ నియోజకవర్గానికి ఆ ఎమ్మెల్యే ఇన్ఛార్జిగా ఉంటాడు. కానీ ఇట్లాంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఎమ్మెల్యేలు వాళ్ళు ఎక్కడ భూములు ఖాళీగా ఉన్నాయా, ఎక్కడ విలువగా ఉన్నాయా, విలువైన భూములన్నీ కూడా కాజేస్తే పేదవాడికి దక్కేంటి? 1967, 1948, 1969 దేశవ్యాప్తంగా భూ సంస్కరణ కోసం మహా ఉద్యమాలు వచ్చాయి. ఆ ఉద్యమాల ఫలితం 1973లో ఆంధ్రప్రదేశ్ భూగరిష్ట పరిమితి చట్టాన్ని నాటి పివి నరసింహారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేశారు. అట్లానే ఎమర్జెన్సీ కాలంలో దేశంలో చీకటి నిర్బంధ కాలంలో ప్రజల తిరుగుబాటు సహించలేక 1976లో నాటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ పట్టణ భూగరిష్ట పరిమితి చట్టాన్ని చేసింది. అత్యవసర పరిస్థితి పెట్టి ఇవాళకి 50 ఏళ్ళు అయింది. కానీ చివరికి ఈ చట్టాలన్నీ అమలవుతున్నాయా అంటే అమలు కావటం లేదు. ప్రకటించాడు వాళ్ళ ఆంజనేయులు గారు, ఈ చట్టాన్ని కానీ ఇక్కడ అమలు చేయకపోతే ఇదిగో మేము వంట వార్పు పెడతాం, ఇదిగో ఇక్కడ ఈ యొక్క ఎంఆర్ఓ గారిని నిలేస్తాం, కలెక్టర్ గారిని నిలేస్తాం, ఎమ్మెల్యే నిలేస్తాం. గత 2 నెలలుగా కలెక్టర్ని, ఎమ్మెల్యేని, స్థానిక సభ్యుల్ని అంత అధికారుల చుట్టూ తిరుగుతున్నప్పటికి కూడా వారికి చిమ్మ చీకటి కొట్టినట్టు లేదు. ఇటువంటి దుర్భరమైన పరిస్థితిలో మనం ఉన్నాం. పేదలందరూ కూడా ఈ విషయాలు అర్థం చేసుకొని ఆ సమాయత్తం అవ్వాలా. దేనికి సమాయత్తం అవ్వాలా? పోరాటానికి సమాయత్తం అవ్వాలా. వెను తిరగకుండా, వెను చూపించకుండా మనం ఆందోళన చేయాలా, అలజడి చేయాలా, తిరుగుబాటు చేయాలా. మహాకవి శ్రీ శ్రీ చెప్పినట్టు పేదవాడికి ఆందోళనే మా ఊపిరి, అలజడి మా జీవితం, తిరుగుబాటు మా వేదాంతం. ముళ్ళు రాళ్ళు అవాంతరాలు ఏది ఉన్నా ముందు దారి మాది అనేటువంటి దృఢ సంకల్పంతో మనమందరం ముందుకు సాగాలి. దానికి కడదాకా మేము CPIML రెడ్ స్టార్ పార్టీగా కామ్రేడ్ ఆంజనేయులు గారు నాయకత్వంలో, మార్గదర్శకంలో మేము అండదండలుగా ఉంటామని, మేము ఈ పోరాటం చివరి వరకు కొనసాగుతామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ bolla brahmanaidu గారికి మరొకసారి ఏమి విజ్ఞప్తి చేస్తున్నామంటే, నువ్వు తీసుకున్నటువంటి తప్పుడు రిజిస్ట్రేషన్ని రద్దు చేసి ఈ భూమిని వెంటనే నువ్వు సరెండర్ చేయి. చేయకపోతే, ఈ ప్రభుత్వం చర్య తీసుకోకపోతే మేము చట్టపరమైన చర్యల కోసం ఇక్కడ నుంచి కింది కోర్టు నుంచి హైకోర్టు వరకు, సుప్రీంకోర్టు వరకు కూడా మేము వెళ్ళడానికి సిద్ధమే అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు పాత్రికేయ మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.